No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరకపోతే ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఏడు పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి చాలా తక్కువ ధరలో అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే మొత్తం ఏడు పిల్లలు ఉంటాయి. ఏడు కూడా పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లలు వయసులు చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై రోజుల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. డెబ్బై నుంచి ఎనభై రోజుల మధ్యలో వీటి వయసులు అనేది ఉంటాయని చెప్తున్నారు. పిల్లల క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే అన్నీ కూడా మంచి వాటాలు, మంచి సైజులు వచ్చే పిల్లలుగా చెప్తున్నారు. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు. అలాగే అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి అండి. రోషన్ ఫార్మ్స్ నుంచి బ్రదర్ పెరుబాజీ గారికి సంబంధించిన కోడి పిల్లలు ఏడు కూడా. మీకు ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి, ఇతర రాష్ట్రాలు కూడా కొన్ని ప్రాంతాలకు మెయిన్ మెయిన్ సిటీస్కి చేస్తారు. మీరు ఖచ్చితంగా కావాలి, తీసుకోవాలి అనుకునేవారు మాత్రమే కాల్ చేయండి. ఇక ధర వ్యవహారం వ్యవహారం చూసుకున్నట్లయితే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర పన్నెండు వందల యాభై రూపాయలుగా చెప్తున్నారు. మీరు పాత వీడియో చూసుకుంటే అన్నీ కూడా పదహారు యాభై, పద్దెనిమిది యాభై లెక్కన ఇచ్చేవారు. ఈరోజు తక్కువ ధరలో అందించాలి అనే ఉద్దేశంతో మీ ముందుకు తీసుకొని వచ్చామని చెప్పి బ్రదర్ అయితే మీతో చెప్పమని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతూనే ఉండండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.